హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VRK TECH TELUGU. ఈరోజు FIZZ cut eleven pieces hole saw set గురించి రివ్యూ చూద్దాము. అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేసి చూద్దాము. ఇవి ఎనిమిది హోల్ సా సైజులు ఉంటాయి, రెండు హెక్స్ హార్బర్లు ఉంటాయి, ఒక ఎల్ఎంకి ఉంటుంది టైట్ చేసుకోవడానికి. సైజులు వచ్చేసి sixty four mm, fifty one mm, forty four mm, thirty eight mm, thirty two mm, twenty eight mm, twenty two mm, nineteen mm. ఇవి హోల్ చేసుకోవడానికి మల్టీ సైజులుగా హోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫుడ్ పీస్తో హోల్ చేసి చూపిస్తాను, చూద్దాం ఎలా పనిచేస్తుందో. ఈ హోల్సా ప్లాస్టిక్ సన్నగా పతలాగా ఉన్న మెటల్ హోల్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఈ హోల్సాను డ్రిల్లింగ్ మిషన్కి సెట్ చేసుకొని హోల్ వేసుకోవాలి. చూపిస్తాను. ఇలా సెట్ చేసుకోవాలి. ఈ ఎడ్జులు అనేది ఫ్లాట్గా ఉన్న సైడు సెట్ చేసుకోవాలి. ఇప్పుడు నట్టు టైట్ చేసుకోవాలి. కటింగ్ బ్లేడ్ తీసుకున్నాను, స్పానర్ తీసుకోవాలి. స్పానర్తో టైట్ చేయాలి బాగా. ముందుగా ఈ డ్రిల్ మిషన్ తీసుకొని మనకు కావాల్సిన సైజ్ తీసుకొని ఈ గాడి కరెక్ట్గా సెట్ కావాలి. ఈ గాడి కరెక్ట్గా సెట్ కావాలి. ఇప్పుడు ఉన్నట్టు టైట్ చేసుకోవాలి. ఇది లూజ్ ఉండకూడదు. వర్క్ చేసేటప్పుడు ఖచ్చితంగా స్పానర్తో టైట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇన్సర్ట్ చేయాలి. ఇట్లా టైట్ చేసుకోవాలి టైట్గా. వుడ్కు డ్రిల్ వేసి చూపిస్తాను.
ఉంది, అందుకే టైట్ చేసుకోవాలి బాగా. హోల్ అయింది, ఎంత సింపుల్గా హోల్ అయింది. ఇది ఎక్కువగా డిఐవై వర్క్ చేసుకునే వాళ్ళకి, కార్పెంటర్కి, ఎలక్ట్రికల్ పనులకు ఈ హోల్ ఈ హోల్స్ సెట్ చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.